Praise the lord. ఒలీవ తేజస్సు. పశ్చాత్తాపం మన జీవితాన్ని పచ్చదనంతో, దేవుని కృపతో నింపుతుంది. కృపతో నిండిన జీవితం ఎండలోనూ పచ్చగా నిలిచే ఒలీవ చెట్టు వంటిది. హోషేయ 14వ అధ్యాయము 6వ వచనం. అతని కొమ్మలు విశాలంగా పెరుగును, ఒలీవ చెట్టునకు కలిగినంత సౌందర్యము అతనికి కలుగును, లెబానోనుకున్నంత సువాసన అతనికుండును. హోషేయ గ్రంథం మొత్తం ఇశ్రాయేలు చేసిన విగ్రహారాధన, వారి అవిశ్వాసం గురించి చెబుతుంది. కానీ చివరిలో 14వ అధ్యాయంలో దేవుడు వారిని పశ్చాత్తాపపడి తన వైపు తిరిగితే ఆయన వారిని మళ్ళీ స్వీకరించి సౌందర్యంతో అలంకరిస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. ఇది వారు పాపం నుండి క్షమాపణ వైపుకు తిరిగినప్పుడు పాపానికి బదులు కృపను కలిగి ఉండే అందమైన ఆత్మీయ దృశ్యం ఇది. ముందు ఇశ్రాయేలు ప్రజలు వాడిపోయిన బలహీనమైన వృక్షంలా ఉన్నారు. కానీ ఈ వచనంలో దేవుడు మళ్ళీ వారిని పచ్చదనం, ఫలించే సువాసన కలిగిన వారిగా చేయబోతున్నాడు. ఈ మార్పు దేవుని కృప వల్లే వస్తుంది. కృపలోని నిజమైన సౌందర్యం ఉంది. ఎవరైతే దేవుని వైపు తిరుగుతారో వారికి దేవుని కృప దొరుకుతుంది. వారి జీవితం వృధాగా ఉండదు. దేవుడు వారిని మళ్ళీ పచ్చదనం, తేజస్సు, సువాసన కలిగిన వారిగా మార్చుతాడు. ఈ వచనంలో ఉన్న 6 ఆశీర్వాదాలను ఇప్పుడు మనము చూద్దాం. 1, అతని కొమ్మలు విశాలముగా పెరుగును, కొమ్మలు విస్తరించును అన్న వాగ్దానం మన జీవితం కేవలం మన కోసమే కాకుండా ఇతరులకు నీడనిచ్చే, ఆశీర్వాదం పంచే జీవితముగా మన జీవితం మారుతుందని ఈ వాక్యం చెబుతుంది. రెండవ ఆశీర్వాదము, ఒలీవ చెట్టునకు కలిగినంత సౌందర్యము అతనికి కలుగును. ఒలీవ చెట్టు తేజస్సు అంటే మనలో దేవుని అభిషేకము, శాంతి, స్థిరత్వం ప్రత్యక్షం అవటం. లెబానోను సువాసన అంటే దేవుని సన్నిధిలో ఉండటం వలన మన ఆత్మీయ జీవితంలో ఉన్న వాసన ఇతరులను ప్రభావితం చేయటం. ఈ వాక్యం యొక్క అర్థం ఏమిటంటే మన పశ్చాత్తాపం దేవుని కృపను విడుదల చేస్తుంది. ఆ కృప మనల్ని సౌందర్యముగా, ఆశీర్వాదముగా మారుస్తుంది. ఇది ఈ వాక్యము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్న ప్రాముఖ్యమైన సందేశము. మూడవ ఆశీర్వాదము, ఒలీవ చెట్టు తేజస్సు. దేవుని వాక్యము ఒలీవ చెట్టును తరచుగా ఆశీర్వాదమునకు, అభిషేకమునకు, శాంతికి సాంకేతముగా, సూచనగా చూపిస్తుంది. కీర్తనల గ్రంథకర్త దావీదు తనను పరలోక మందిరంలో నాటబడి ఉన్న పచ్చని ఒలీవ చెట్టు అని పేర్కొన్నాడు. కీర్తనలు 52వ అధ్యాయము 8వ వచనము ఇలా ఉంది: నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచుచున్నాను. ఇది దేవునిపై నమ్మకం ఉంచిన విశ్వాసికి ఉండే ఒక ప్రత్యేక స్థితిని ఇది వివరిస్తుంది. నాలుగవ ఆశీర్వాదం, దేవుని సన్నిధిని ప్రత్యక్షపరిచే తేజస్సు.
పచ్చని ఒలీవ చెట్టు తేజస్సు అంటే మనలో దేవుని అభిషేకం, దేవుని ఆత్మ సన్నిధి ప్రతిబింబించే మన జీవన శైలిని పచ్చని ఒలీవ చెట్టు తేజస్సు అని అంటారు. పాత నిబంధనలో ఒలీవ చెట్టు నుండి వచ్చే నూనె అభిషేకము చేసే నూనెగా ఉపయోగించబడింది. అంటే దేవుని ఆత్మతో నింపబడిన వ్యక్తులు ఎక్కడ ఉన్నా అక్కడ దేవుని కృప, శాంతి మరియు విశ్వాసంలో స్థిరత్వమును, దేవుని సన్నిధి యొక్క తేజస్సు అక్కడ ప్రత్యక్షపరచబడుతుంది. ఒలీవ చెట్టు ఇది ఎండలోనూ కూడా పచ్చదనమును కోల్పోని చెట్టు. ఇది స్థిరత్వానికి, మనలను జీవింపచేసే శక్తికి సూచన. ఎండాకాలంలోనూ పచ్చగా ఉండే ఒలీవ చెట్టు దేవుని వాక్యముతో నాటబడిన జీవమును, జీవితమును సూచిస్తుంది. మన ఆత్మీయ జీవితం కూడా అట్లే ఉండాలి. బయట పరిస్థితులు ఎలా ఉన్నా కష్టకాలాల్లో, శ్రమల్లో దేవుని సన్నిధి అనే తేజస్సును, పచ్చదనాన్ని కోల్పోకుండా దేవుని వాక్యంలో వేరుపారిన జీవితంలో ఎల్లప్పుడూ దేవుని సన్నిధిని కలిగి పచ్చని తేజస్సుతో నిలబడాలి. ఐదవ ఆశీర్వాదము ఆత్మ సంబంధమైన కృపావరాలు కలిగిన సౌందర్యం అనే తేజస్సు. అందము అంటే ఇక్కడ బాహ్య సౌందర్యము కాదు, ఇది ఆత్మీయ అందము, వినయము, విశ్వాసము, పరిశుద్ధత, పవిత్రత, కృప, దేవుని ప్రేమ ఇవన్నీ కలిసినప్పుడే నిజమైన ఆత్మీయ అందము మనలో ఉత్పన్నమవుతుంది. ఈ ఆత్మీయ కృపావరాలు మనలో తేజస్సును ధరించుకున్నప్పుడు, దేవుని సన్నిధి ద్వారా మనం వెలిగించబడినప్పుడు ఒలీవ చెట్టు వలె మన ఆత్మీయ సౌందర్యము మన జీవితంలో నిజమైన తేజస్సుతో ప్రకాశిస్తుంది. ఆరవ ఆశీర్వాదము. కాబట్టి ఒలీవ చెట్టు తేజస్సు అంటే అభిషేకం అంటే ఇది పరిశుద్ధాత్మతో, దేవుని వాక్యంతో నింపబడిన జీవితం. శాంతి అంటే హృదయంలో దేవుని సమాధానం నిలిచే స్థితి. స్థిరత్వం అంటే ఈ జీవితంలో వచ్చే కష్టాలు అని ఎలాంటి తుఫానులోనైనా దేవునిపై కదలని మన విశ్వాసం, నమ్మకం. ఆత్మీయ అందం అంటే కృప, పవిత్రత, దేవుని పట్ల మనము కలిగి ఉన్న వినయ విధేయతలతో, విశ్వాసంతో నింపబడిన మన అంతరంగం. ఇటువంటి తేజస్సు మనలో కనబడినప్పుడు మన చుట్టూ ఉన్నవారు దేవుని సన్నిధిని అనుభవిస్తారు. ఆలోచించండి, మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. మీ జీవితంలో ఒలీవ చెట్టు తేజస్సు అంటే అభిషేకం, శాంతి, స్థిరత్వం, ఆత్మీయ సౌందర్యం స్పష్టంగా ఇతరులకు కనబడుతున్నాయా, లేక పరిస్థితుల వలన ఆ పచ్చదనం కనపడకుండా పోతుందా? Praise Lord.